Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణాయ నమః. త్రేతాయుగంలో శ్రీకృష్ణ పరమాత్మకి అతి సన్నిహితుడు అక్రూరుడు. అక్రూరుడు కృష్ణుడి యొక్క సాన్నిహిత్యం అనేది నిజంగా తెలుసుకోవాలి, అనుభూతి పొందాలంటే శ్రీమద్ భాగవతం చదవాల్సిందే. ఒకరోజు అక్రూరుడు సత్యభామ ఉన్న అంతఃపురంలోకి వస్తారు. అక్రూరుడికి ఎంత చనువు అంటే ఆయన చాలా విషయాల్లో కొన్ని స్వయం నిర్ణయాలు కూడా తీసుకునేవారు. అయితే సత్యభామ అక్రూరుడిని పిలిచి అంటుంది, చాలా రోజులైపోయింది నేను కృష్ణుడిని చూసి, నాకు తెలియదు నువ్వేం చేస్తావో, ఒక్క నిమిషంలో ఒక ఘడియ కాలం అంటే ఆ రోజులో ఘడికాలం ఘడియ కాలం అంటే పన్నెండు నిమిషాలు కూడా అవ్వచ్చు, మనకు కరెక్ట్గా తెలియదు ఘడియ కాలం ఎంత అనేది. మనం ఒక నిమిషం అనుకుందాం పోనీ, ఒక్క నిమిషంలో శ్రీకృష్ణుడు నా అంతఃపురంలో ఉండాలి, లేకపోతే నేను చాలా నాకు చాలా కోపం వచ్చేస్తుంది, నువ్వేం చేస్తావో తెలియదు, పద వెళ్ళి తీసుకురా కృష్ణుడిని అంటుంది. కృష్ణుడు అన్నీ ఆయనకు తెలుసు, జరగబోయేది జరుగుతున్నది, ప్రతి మనిషి ప్రతి మనస్సు ప్రతి ఒక్క ఆలోచన ఆయన సొంతం. ఈ మాయ అంతా కూడా ఆయన చూస్తారు. చూసి ఏం చేస్తారు, ఆయన మాయమైపోతారు, ఎక్కడా కనపడరు కృష్ణుడు. అక్రూరుడు వెతకాల్సిన ప్రతి స్థలం ఆ దగ్గరలోనే వెతుకుతాడు, నిమిషం అయిపోతుంది. అమ్మో సత్యభామ కోపం వస్తుందని ఏం చేస్తాడు అక్రూరుడే కృష్ణుడు వేషం వేసేసుకుంటాడు. వేషం వేసేసుకొని అంటే నేను చెప్పా కదా అక్రూరుడికి కృష్ణుడికి ఉన్న సాన్నిహిత్యం అంత గొప్పది. కృష్ణుడు వేషం వేసేసుకొని సత్యభామగా అంతఃపురంలోకి వెళ్తారు. సత్యభామ కృష్ణుడే అనుకుంటుంది. అప్పుడు ఆయన సత్యభామతో చెప్తారనమాట, నాకు చాలా పనులున్నాయి, నువ్వు రమ్మన్నావు కాబట్టి నేను వచ్చాను, మళ్ళీ కొద్ది సమయంలో నేను నీ దగ్గర నీకు వచ్చి దర్శనం ఇస్తాను అని అంతఃపురం దాటి వెళ్ళిపోతారు. ఆయన బయటికి వెళ్ళిపోగానే అక్రూరుడు కృష్ణుడు ఎదురవుతాడు. అప్పుడు అక్రూరుడు కృష్ణుడిని కృష్ణుడిని ఆపి చెప్పేస్తాడు, కృష్ణ ఇది చాలా నాకు క్లిష్టమైన పరిస్థితి ఏర్పడింది, అందుకని నేనే నీ వేషం వేసుకొని సత్యభామకి దర్శనం ఇచ్చాను, క్షమించు అని. అప్పుడు కృష్ణుడు అక్రూరుణ్ణి అంతఃపురంలో సత్యభామది ఉన్న దగ్గర తీసుకొచ్చి చెప్తాడు, నువ్వు చేసింది చాలా తప్పు, కాబట్టి ఈ తప్పుకి నువ్వు శిక్ష అనుభవించాలి. ఏంటి అంటే నువ్వు గ్రుడ్డివాడిగా జన్మించాలి అని, వచ్చే జన్మలో నువ్వు గుడ్డివాడిగా జన్మించాలి. సత్యభామకు చెప్తారు, ఏ విషయంలోనూ తొందర పనికిరాదు, ఆవేశం పనికిరా పనికిరాదు. ఆవేశం ఎక్కువ ఉండి ఆలోచన తక్కువ ఉంటే మనిషి తప్పుదారి పడతాడు. నువ్వు కేవలం నేను రావాలి అనే ఆకాంక్షతో కొన్ని స్థితుల్ని దా దాటిపోయావు కాబట్టి నువ్వు ఒక దాసీదానిలాగా పుడతావు అని శాపం ఇస్తాడు.
ఈ శాపం వల్ల మన అక్రూరుడు కలియుగంలో సూర్దాసుగా జన్మిస్తారు. సూర్దాస్ని మించిన గాయకులే లేరు. అక్బర్ ఆస్థానంలో ఉన్న శిష్యులు సూర్దాస్కి, సూర్దాసు వారి గురువు బైజూ బావరా కూడా తీసుకోవచ్చు. ఈ సూర్దాస్ గుడ్డివాడు అనమాట. కానీ నిత్యము కృష్ణనామస్మరణతోటే జీవిస్తూ ఉంటాడు. ఆయన తబలా వాయిలిన్ ఏమి లేక లేకుండా కూడా ఆయన చెయ్యిలా కదల్చగానే ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ పాటలు వచ్చేసేవి ఇన్స్ట్రుమెంట్స్లోంచి. అంత గొప్ప మహాగాయకుడు సూర్దాస్. అలా తను మొత్తం కృష్ణనామంతో జీవిస్తాడు. చివరికి ఒకానొక భజన సమయంలో కృష్ణుడు ఆయనకి సూర్దాస్కి దర్శనమిస్తారు. ఏంటి? శంఖ చక్ర గదలు గదలు ధరించి గరుడ వాహనంతో కృష్ణుడు దర్శనమిచ్చి చెప్తాడు, సూర్దాస్ నువ్వు చేసిన పొరపాటుకి నువ్వు శిక్ష అనుభవించావు, పూర్తిగా నా నామస్మరణతోటే నువ్వు జీవించావు, కాబట్టి నీకు నేను మోక్షాన్ని కలిగిస్తాను అని. అలాగే దాసీగా పుట్టిన సత్యభామకు కూడా ఆవిడ కూడా అలా కృష్ణుడి దీంతో రమిస్తూ ఉంటుంది. ఆయన ఆవిడకి కూడా మోక్షాన్ని కలిగిస్తారు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, భగవంతుడు మనల్ని ఎంత ప్రేమిస్తాడో మనం తప్పు చేస్తే మనల్ని అంత కఠినంగానూ శిక్షిస్తాడు. కాబట్టి భగవంతుడి విషయంలో కేవలం ప్రేమ జ్ఞానాన్ని మాత్రమే ఉపయోగించాలి. బాహ్యమైన ప్రపంచంలో విపరీతంగా ఉంటూ భక్తిలో కొద్దిగా ఉన్న వారికి ఎలాంటి ఫలితం ఉండదు. బాహ్య ప్రపంచంలో ప్రతి ఒక్క ఆనందాన్ని కూడా భగవత్ స్పర్శగా చూస్తూ అంతా భగవత్ తత్వమే అనే ఆ జ్ఞానబోధతో ముందుకెళ్తున్న వారికి తప్పకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. అందరూ కూడా భగవత్ అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుతూ శ్రీమాత్రే నమః.